Hi friends, welcome back to my channel. Beautiful lehengas collection అండి. వన్ లెహంగా వచ్చేసి 999 పడుతుందండి. అదే 4 లెహంగాస్ అయితే 2000 పడుతుందండి. శ్రావణం ఆఫర్ అండి. ఇది వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నాయండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి, ఆఫర్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేయండి ఛానల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెహంగా వచ్చేసి హిప్ బెల్ట్ కూడా ఫ్రీగా వస్తుందండి. ఫుల్ స్టిచ్డ్ అండి, ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. 4 లెహంగాస్ తీసుకుంటే 2000 పడుతుందండి మీకు. అదే 1 తీసుకోవాలి అనుకుంటే 999 రూపీస్ పడుతుందండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, మోడల్స్ ఉన్నాయండి. మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ స్టిచ్డ్ అండి, మగ్గం వర్క్ అండి. బ్లౌజ్ కూడా అండ్ బోన్కి కూడా మగ్గం వర్క్ వస్తుందండి. బోర్డర్ పట్టు లెహంగా అండి ఇది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. జ్యువెలరీ, శారీస్ కూడా ఆఫర్స్ ఉన్నాయండి. 4 శారీస్ 2000 కూడా ఆఫర్స్ ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి అవి కూడా వీడియోస్ చెక్ చేయండి. ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయాలండి. ఈ వీడియోని మీ వాట్సాప్లో 20 కాంటాక్ట్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు ఎవరైనా తీసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఫుల్ స్టిచ్ అండి. ఇంత తక్కువ ఆఫర్కి యూట్యూబ్లో ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ ఇవ్వలేదండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది అండి.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మంచి లెహెంగా ఆఫర్ అయితే తీసుకొచ్చామండి. లెహెంగాస్ అయితే చాలా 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 బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, ఫుల్ స్టిచ్డ్ అండి. ఇందులో కూడా సైజెస్ అన్నీ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసి ఒక లెక్క లెహెంగా వచ్చేసి 899 రూపీస్ అండి. 2 లెహెంగాస్ అయితే 1200 అండి. 4 లెహెంగాస్ అయితే 2000 రూపీస్ అన్నమాట. వీటిలో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన అయితే డిస్ప్లే అవుతుందండి మా వాట్సాప్ నెంబర్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి. ఫుల్ స్టిచ్డ్ వస్తుంది, పట్టు లెహెంగా అండి, విత్ దుప్పటా ఆల్సో. చూడండి, మగ్గం వర్క్ కూడా ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇందులో సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి, మీకు నచ్చిన మోడల్స్ ఉంటాయి.